Hi friends,
అనుగనుగా పురుగని
hi friends, బాగున్నారా? నేను బాగానే ఉన్నా. కోడి పిల్లలు అనుకోకుండా మోటాలిటీ వస్తున్నాయి. అవి డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళాను అనమాట.
ఈ సంచి అయిపోతుంది.
ఒక్క రోజులో పది కోడి పిల్లలు పోయినాయి. ఇరవై మూడు రోజులు కోడి పిల్లలు అయ్యి, అయితే ఒకటి వీక్గా ఉంటే దాన్ని కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఇప్పుడు డాక్టర్ గారు వాటిని కట్ చేసి ఏంటనేది మనకి చెప్తారనమాట. డాక్టర్ గారు అయితే మనకి ఒకదానముంటే కట్ చేసి దాని ప్రాబ్లం ఏంటో చూస్తారు ఇప్పుడు. ఎందుకంటే ఆయన మనకి ఎప్పుడు ప్రాబ్లం వచ్చినా మనం డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్తాం. మనకు తెలిసినంత వరకు ఏదన్నా ఉంటే ప్రాబ్లం నేనే చూసుకుంటా. ఇంకా నాకు అర్థం కానప్పుడు నేను డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళి డాక్టర్ గారితో చూపిస్తాను అనమాట. చూశారు, డాక్టర్ గారు కట్ చేస్తున్నారు. కట్ చేసిన తర్వాత ఆయన ఏంటనేది మళ్ళీ చెప్తారు నాకు. చూస్తున్నాడు కటింగ్ చేసుకుంటా.
నడుతున్న నడుతున్న కింద పడుతున్నాయి.
డాక్టర్ గారు ఇప్పటి నుంచి కాదు, చాలా సీనియరు. ఈ కోడి పిల్లలు కటింగ్ కానీ మెడిసిన్ కానీ మంచి మెడిసిన్ ఇస్తారు.
కింద పడితే తల ఊపుతుంటే తల ఊపుతూ
లివర్ కొంచెం డ్యామేజ్గా ఉంది,
నీళ్ళు కూడా
కిడ్నీ కూడా కొంచెం స్వెల్లింగ్ ఉంది, అంటే కొంచెం వాచి కనబడుతున్నాయి.
నీళ్ళు కూడా నీళ్ళు కూడా ఉండాలి కడుపులో, కడుపులో ఉండకూడదు. అంటే నీళ్ళు కూడా ఎక్కువ శాతం ఉండకూడదా?
మళ్ళీ మనం తీసుకెళ్ళి బయట పడేసేయాలన్నమాట. ఆయన కట్ చేసి ఆ సంచిలో వేస్తారు.
కడుపులో నీళ్ళంట అదొక రకమైన రోగం.
తర్వాత రెండో కోడి పిల్ల కూడా కటింగ్ చేస్తున్నారు. మనం ఏంటంటే నలభై రెండు రోజులు పసిపిల్లల్ని పెంచినట్టు పెంచడమే. మనం మన పసిపిల్లగాళ్ళని ఎలా పెంచుతామో అలాగ వీటిని కూడా పెంచాలి. ఎంత పెంచినా ఏదో ఒక టైంలో మోటాలిటీ వస్తూనే ఉంటుంది. ఇప్పుడు ఈ ఈ బ్యాచ్లో నాకు మినిమం ఒక అరవై పోయినాయి, ఇంకా మోటాలిటీ అయితేనే ఉన్నాయి. మెడిసిన్ మరి ఎలా పనిచేస్తుంది ఏంటనేది కూడా చూడాలి మనం. ఈ డాక్టర్ గారు ఇచ్చే మెడిసిన్ బట్టి మనకి ఎలా పనిచేస్తుందని తెలుస్తుంది. చూస్తున్నారు ప్రజెంట్ అయితే ఈ కోడిని కూడా రెండు లక్షలు పెట్టుబడి పెడుతుంటే మనకి ఎలా మోటాలిటీ వస్తే మనకి చేతి డబ్బులు పట్టడం తప్పితే మనకు మిగులుబాటు అనేది తెలియదు. ఇప్పటికీ సిక్స్ పర్సెంట్ పోయినట్టు అనమాట. మనకు అరవై పిల్లలు అంటే సిక్స్ పర్సెంట్ మనం వేసిన పదకొండు వందల్లోనే ఇంకా అరవై కోడి పిల్లలు అంటే మరి చూడండి, మరి పదకొండు వందల పిల్లలు వేసాను, అప్పుడే అరవై పోయినాయి.
ఎంత బ్యాచ్ ఇది? పా
ఇంక మనకేం మిగులుతుంది ఫ్రెండ్స్? కష్టపడుతున్నాం కానీ ఉపయోగం ఉండట్లేదు. మనం చేసే పని మనం చేస్తున్నాం, ఇక మిగిలిపోవటం మిగలటం అనేది దేవుడి చేతిలో ఉంది. మన చేతనైనంత వరకు మనం చేస్తాం. వాటికి మెడిసినే కానివ్వండి, మేతే కానివ్వండి, దగ్గరుండి చూసుకుంటున్నాం. అది గ్రోత్ అన్నీ కట్టల మేసి గ్రోత్ బాగుంటే రేటు బాగుండాలి, రేటు బాగుంటే గ్రోత్ ఉండాలి. ఒక కష్టం కాదు ఫ్రెండ్స్ ఈ ఫార్మర్స్కి. నేను ఏదో వెల్డింగ్ పని చేసుకుంటూ ఒక షెడ్ వేసుకొని ఏదో రెండు కలిసి వస్తాయి కానీ చేశాను.
మరి ఒక్కోసారి పోయినసారి లక్షన్నర లాస్ వచ్చింది రెండు బ్యాచ్ల మీద. అయినా మళ్ళీ వెనకడుగు వేయకుండా కొట్టు ఢీ కొట్టు కొండను ఢీ కొట్టు అన్నట్టుగా మనం ప్రయత్నం చేస్తున్నాం. మన ప్రయత్నాలన్నీ సఫలం కావాలని మీరు అందరూ దీవించండి.
శ్రవణ్ గారు
చేస్తున్న పనిలో ఆనందాన్ని వెతుక్కుంటున్నా.
రెండు చేస్తారు. ఓ డిమాక్స్ వి కాంప్లెక్స్ ఒకటి, రెండు
కష్టాన్ని ఏ రోజు కూడా నేను ఎందుకు ఈ కష్టం అనవసరం అని నేను ఎప్పుడూ అనుకోలేదు.
ఒకటి ఒకటి చాలు నాకు.
కష్టపడదాం, కష్టపడితే ఏదో ఒక రోజు విజయం మన సొంతం అవుతుంది.
టూ వేస్ట్.
అవకాశాలు వచ్చినప్పుడు అవకాశాలను మనం వినియోగ.